హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియోలో మీకోసం vinayaka chavithi పవిత్రమైన కథను తీసుకువచ్చాము. ఒకానొక సమయంలో ధనానికి అధిపతి అయిన కుబేరునికి తన సంపదపై అహంకారం కలిగింది. ప్రపంచంలో నేనే అత్యంత ధనవంతుడిని, దేవతలందరినీ ఒక్కొక్కరిగా భోజనానికి పిలిచి నా వైభవాన్ని ప్రదర్శించాలి అని అనుకున్నాడు. ఈ ఆలోచనతో కుబేరుడు మొదటగా శివుని వద్దకు వెళ్ళి, ఓ భోళాశంకర, నేను దేవతలందరికీ భోజనానికి ఆహ్వానించాలనుకుంటున్నాను. కానీ అందరికంటే ముందుగా మీరు నా భవనానికి వచ్చి భోజనం స్వీకరించాలని కోరుకుంటున్నానని చెప్పాడు. శివుడు కుబేరుడి ఉద్దేశాన్ని గ్రహించి, కుబేర మహారాజా, నన్ను క్షమించండి, నేను మీ ఆహ్వానాన్ని స్వీకరించలేను. కానీ నా స్థానంలో నా కుమారుడైన గణేశుడిని మీతో పంపిస్తున్నాను అని చెప్పాడు. కుబేరుడు సరే, శివుడు కాకపోతే ఆయన కుమారుడు వచ్చినా పర్వాలేదు అనుకుని గణేశుని తనతో పాటు తీసుకుని వచ్చాడు. అక్కడ గణేశునికి తన ధన సంపదను చూపించటం మొదలుపెట్టాడు. గణేష్ మహారాజా, ఈ రోజు నీకు బంగారు పల్లెల్లో భోజనం పెడతాను అని చెప్పాడు. గణేశునికి భోజనం చేయడం ప్రారంభించాడు. కుబేరుడు వంటకాలను తెప్పిస్తూనే ఉన్నాడు. గణేశుడు వాటిని తింటూనే ఉన్నాడు. ప్రభు, ఇంకా తీసుకురండి, ప్రభు పాయసం, లడ్డూలు ఇంకా తీసుకురండి అంటూ అన్నీ తినేశాడు. చూస్తుండగానే వంటకాలన్నీ అయిపోయాయి. కుబేరుడు, ప్రభు, ఇంట్లో ఉన్న ఆహారం అంతా అయిపోయిందని చెప్పాడు. దానికి గణేశుడు, అలా అయితే ఇంట్లో ఉన్న పండ్లు, కూరగాయలు, పాలు అన్ని తీసుకురండి, నాకు ఇంకా చాలా ఆకలిగా ఉంది అన్నాడు. అప్పుడు కుబేరుడు తన అహంకారాన్ని తొలగించడానికే గణేశుడు ఇలా చేస్తున్నాడని అర్థమైపోయింది. వెంటనే గణేశునికి ముందు నిలబడి చేతులు జోడించి, ప్రభు, మీ ఆకలి ఎందుకు తీరటం లేదో నాకు అర్థమైంది, నన్ను క్షమించండి, నేను ఇకపై ఎప్పుడు ఇలా అహంకరించను అని వేడుకున్నాడు. ఆ తర్వాత గణేశుడు కైలాస పర్వతానికి తన వాహనంపై ఎలుకపై బయలుదేరాడు. ఎక్కువగా తినటం వల్ల గణేశుడు బరువును ఎలుక మోయలేకపోతుంది. దానివల్ల సమతుల్యం దెబ్బతిని గణేశుడు కింద పడిపోయాడు. అప్పుడే గణేశుడికి ఎవరో నవ్వడం శబ్దం వినిపించింది. చుట్టూ చూస్తే ఎవరు కనిపించలేదు. అప్పుడు అతని దృష్టి ఆకాశంలో ప్రకాశిస్తున్న చంద్రునిపై పడింది. చంద్రుడు గణేశుడిని చూసి నవ్వుతున్నాడు. ఓ చంద్రదేవా, నీ అందాన్ని చూసి నీకు చాలా గర్వమా? అయితే నేను నిన్ను శపిస్తున్నాను, నీ ప్రకాశం తగ్గిపోతుంది అని అన్నాడు. చంద్రుడికి తన తప్పు తెలిసి వచ్చి గణేశునికి క్షమించమని వేడుకున్నాడు. గణేశ, నా శాపాన్ని వెనక్కి తీసుకో అని పదే పదే వేడుకోగా గణేశుడికి కోపం చల్లారింది. అప్పుడు గణేశుడు, నేను ఇచ్చిన శాపాన్ని పూర్తిగా తీసుకోలేను, కానీ చంద్రదేవ, నెలలో ఒక్కో రోజు మాత్రమే నా శాపం పూర్తి ప్రభావం నీపై ఉంటుంది అన్నాడు. అప్పటి నుండి అమావాస్య రోజున చంద్రుడు కనిపించకుండా పోయాడు. దానితో పాటు గణేశుడు అతనికి ఒక వరం కూడా ఇచ్చాడు. ప్రతి చవితి రోజు నాతో పాటు నీకు కూడా పూజలు జరుగుతాయి. నీకు ఆర్ఘ్యం ఇచ్చిన తర్వాతే వ్రతం పూర్తవుతుంది. కానీ నువ్వు నన్ను అవమానించినందుకు ఈ రోజు భాద్రపద చవితి నిన్ను చూసిన వారికి అపనిందలు, నీలాపనిందలు కలుగుతాయి. అందుకే అప్పటి నుంచి vinayaka chavithi రోజున చంద్రుని చూసిన వారికి దోషం తగులుతుంది అంటారు. అందుకే పూజ జరిగిన వెంటనే అక్కడ అక్షింతలు తీసుకుని తలపై చల్లుకొని చంద్రుని చూసినా ఏ దోషము ఉండదని గణేశును చెప్పాడు. జై గణేష్ మహారాజ్ కి.